అధిక వర్షాల వల్ల పత్తి పంటలో వచ్చే పోషక లోపాలను నివారించడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి మల్లేష్ వివరించారు. అధిక వర్షాల వల్ల పత్తి పంటలో వేరుకుళ్ళు తెగులు మరియు పోషక లోపాలు వస్తున్నాయి. అందుకోసం బెటర్ కాటన్ ఇనిషియేటివ్ ప్రాజెక్టులో పనిచేస్తున్న మేడగోని మల్లేష్ మాట్లాడుతూ పత్తి చేనులో వర్షపు నీరు త్వరగా బయటకు వెళ్లడానికి కాల్వలు తీసుకోవాలని తెలిపారు. 19 19 19 మరియు కాపర్ ఆక్సీ క్లోరైడ్ మరియు 15 13 12 పోషకం కలిగిన జీటల్ కాటన్ పిచికారీ చేసినప్పుడు పత్తి పంటను వర్షాల బారి నుండి కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీఐ ఫీల్డ్ ఫెసిలిటేటర్ రాకేష్ మరియు రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లేష్. నేను బీసీఐ ప్రాజెక్ట్లో కరీంనగర్ క్లస్టర్లో పనిచేస్తాను. సో ఇప్పుడు అధికంగా వర్షాలు పడడం వల్ల పత్తి మొక్కలు అనేవి కొన్ని మొక్క పోషకం తీసుకోకపోవడం వల్ల మొక్క వాలిపోయినట్టు అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒకటి తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంది మరియు పోషక లోపాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికోసం వేరు ద్వారా వచ్చే తెగులు కనుక ఉన్నట్లయితే కాపరాక్సి క్లోరైడ్ అనే మందును 1 లీటర్ నీటికి 3 గ్రాములు కలిపి మొక్క వేరు ద్వారా డ్రించింగ్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ పోషక లోపాలు కూడా కనిపిస్తున్నాయి. దానికోసం 999 కానీ అది నత్రజని, భాస్వరం, పొటాష్ కలిగినటువంటి ఎరువులు ఏదైతే పైనుంచి పాలియర్ స్ప్రే ఉన్నాయో వాటిని మొక్క పైన వారంలో 2 సార్లు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మొక్క అనేది పైపాటుగా పోషకం తీసుకొని మళ్ళీ వర్షాలు తగ్గినాక అది ఎదిగేందుకు మనం దోహదం చేసినట్టు అవుతుంది. కాబట్టి రైతులందరూ ఇది గమనించి 999 కానీ జీటాల్ కాటన్కు సంబంధించిన 15 13 12 పోషకం కలిగినటువంటి వీటిపైన పిచికారి చేసుకోవడం ద్వారా ఈ యొక్క పత్తి సాగు చేసుకోవచ్చని మేము రైతులందరికీ తెలియజేయడం జరుగుతుంది.
మాది శ్రీరామపల్లె గ్రామము. నేను ఒక 3 ఎకరాలు పత్తి సాగు చేయడం వల్ల ఈ వర్షధారణ వల్ల బాగా మొక్కలకు పోషకాలు అందకపోవడం వల్ల నేను బీసీఐ నుండి రాకేష్ అనే అబ్బాయి మాకు కాంటాక్ట్ అయ్యి ఈ పత్తిని ఇట్లా చుట్టూ ఒడ్డు ద్వారా చుట్టూ కందకాలు తీయడం వల్ల పోషకాలు అంటే ఆ అబ్బాయి చెప్పడం వల్ల కందకాలు తీశాను. తీసిన వెంటనే కొంచెం మొక్కలకు పోషకాలు అంది, కొంచెం మొక్కలు చావడం కూడా తగ్గింది. ఇప్పుడు ఈ చేయడం వల్ల కూడా వర్షాధారణ వల్ల మొక్కలు కూడా.